తిరుపతి జిల్లా తడమండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో డీసీసీ అధ్యక్షుడు బాలగురువం బాబు మాట్లాడుతూ nda ప్రభుత్వం ముస్లింల పట్ల కుట్ర రీతిలో వ్యవహరిస్తోందని తీవ్రంగా విమర్శించారు. wakfboard సవరణ బిల్లుపై స్పందించిన ఆయన ఇన్ని రోజులుగా లేని సవరణ ఇప్పుడు ఎందుకు, ఇది ముస్లిం ఆస్తులను దోచుకునే కుట్రే కదా అని ప్రశ్నించారు. బిల్లును ప్రవేశపెట్టగలరు కానీ అమలు కాదు అని స్పష్టం చేస్తూ కాంగ్రెస్ పార్టీ తరపున దీన్ని గట్టిగా ప్రశ్నిస్తామని తెలిపారు. మైనారిటీల హక్కుల కోసం కాంగ్రెస్ ఎప్పుడు ముందుంటుందని చెప్పారు. ఈ సమావేశంలో వైస్ డీసీసీ తుమ్మా దేవదానం, సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడు సునీల్ రెడ్డి, సీనియర్ నాయకులు దాసరి రత్నం, లీగల్ సెల్ అధ్యక్షుడు తుమ్మా ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వాన్ని, ఇక్కడున్నటువంటి nda కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా బీజేపీ పెద్దలు నరేంద్ర మోడీ కావచ్చు, వీళ్ళకి మేము సూటి ప్రశ్న వేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున తిరుపతి జిల్లా నుంచి. అయ్యా, ఇన్ని రోజులు లేనటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు ఈ రోజుకు ఎందుకు సవరణకి నోచుకున్నది? ఎందుకు మీరు సవరణ చేస్తున్నారు? ముస్లింలు వారికి ఉన్నటువంటి ఆస్తులను కొల్లగొట్టడానికా, లేకపోతే వాళ్ళ యొక్క ఆచారాలపైన, వాళ్ళ యొక్క వ్యవహారాలపైన, వాళ్ళ సంతోషం పైన దెబ్బ కొట్టడానికా, లేకపోతే వారి యొక్క అభివృద్ధిని అడ్డుకోవడానికా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. కొంచెమైనా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కావచ్చు, nda కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తా ఉన్నాను. మీరు వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టి తీసుకొచ్చినంత మాత్రాన ఇది అమలు కాదు. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని అమైన్మెంట్ చేసి దీన్ని ఇంకా వాళ్ళకి మెరుగైనటువంటి రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్ చేసి ముస్లిం మైనారిటీలకి సపోర్ట్గా నిలబడుతుందే తప్ప మీరు చేసేది ఏది కూడా ఇక్కడ జరగదని తెలియపరుచుకుంటున్నాను. ఒకటి. రెండవది, మీరు ముస్లింల్ని, హిందువుల్ని, క్రైస్తవుల్ని మతతత్వ పార్టీలుగా మీరు మతాలను విభజించి మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, మీ పార్టీ రాజకీయ లబ్ధి కోసం మీరు విడగొట్టి పరిపాలన చేస్తున్నారన్నది మీరు మర్చిపోతున్నారు. ఈరోజు ప్రతి ఒక్క క్రిస్టియానిటీ, ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ, ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క బౌద్ధ మతం, అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఏక గొంతుతో ఒకటే మాట అంటున్నారు. ఈరోజు ముస్లిం మైనారిటీలకి వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ తీసుకొచ్చావు, రేపు హిందూ బిల్లును కూడా సవరణ తీసుకొస్తావు, రేపు హిందూ దేవాలయాలను కూడా కొట్టి వాటిని యొక్క ఉన్నటువంటి భూములను కూడా మీరు లాక్కోవడానికి పారిశ్రామికవేత్తలకు దాన్ని అప్పచెప్పి కొన్ని లక్షల కోట్ల రూపాయలు లబ్ధి పొందాలన్నటువంటి ఒక దురుద్దేశంతోనే ఈ రోడ్డు మీరు ముస్లిం మైనా ముస్లిం మైనారిటీకి దాని యొక్క చేంజ్ చేయడం కోసం దానికి వక్ఫ్ బోర్డు బిల్లుని సవరణ తీసుకొచ్చారు.
ఈరోజు ముస్లింలకి వారికి కదా అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు హిందువులు ఉంటే రేపు హిందూ గుడులకు కూడా అదే వేడి గతి పడుతుందని తెలు తిరుపతి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. క్రైస్తవులు ఆల్రెడీ వారిపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, వారిని చంపి పాతి పెడతా ఉన్నారు. దీని అంతటికీ కారణం nda కూటమి ప్రభుత్వాలు కాదా? మీరు హిందుత్వవాదంని రెచ్చగొట్టడం వల్ల అనేక మంది తెలియనటువంటి వారికి పాపం అమాయకులను రెచ్చగొట్టి వారికి మత విద్వేషాలను రెచ్చగొట్టే రీతిలో చేసి వారిని పురికొల్పి ఎదుటి వ్యక్తులపైన దాడి చేయించేటటువంటి తత్వం మీది కాదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనోధర్మం అంటారు, అదేవిధంగా మీరు సనాతన ధర్మం అంటారు. మీరు మనోధర్మానికి సంబంధించిన వాళ్ళు కాదు, సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు కాదు. సనాతన ధర్మం ఏ మతాన్ని కూడా విద్వేషపూరితమైనటువంటి రెచ్చగొట్టమని ఏ మతం చెప్పలేదు, ఏ సనాతన ధర్మం కూడా ఎదుటి మనుషులను చంపమని చెప్పను చెప్పలేదు. కానీ మీరు మీ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్నారని ఇవాళ నేను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.